అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినటువంటి, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఒడిశా సీఎంగా మోహన్ చరణ్ మాఝీ రాజకీయ దురంధరుడు, అకుంఠిత దీక్షాపరుడు మన చంద్రబాబు నాయుడు గారికి గురించి యాడేశారు. ఎందుకంటే మన ఫ్యూచర్ విజన్ సీఎం ఈయన. అమరావతి చంద్రబాబు వ్యతిరేక కేసుల్లో న్యాయవాదుల బిల్లుల చెల్లింపు 2.28 కోట్ల విడుదలంట ఒక్క రోజులోనే. రాష్ట్రంలో అప్పటికీ కొందరు అధికారులు ఆర్థిక సూత్రాలను ఫిఫో నిబంధనలు విస్మరిస్తూ బిల్లులను చెల్లిస్తున్నారు. పాత ప్రభుత్వంలో అండి ఇది. రామోజీరావు వ్యక్తి కాదు, వ్యవస్థ. ప్రజా సమస్యలపై పోరులో ప్రతిపక్ష పాత్ర పోషించారు. నివాళి అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తాడిపత్రి అల్లర్ల కేసులో పెద్దారెడ్డి అనుచరుల అరెస్ట్. అత్యున్నత స్థాయి జర్నలిజంలో ఒక శకం ముగిసింది. రామోజీరావు మృతికి కేఆర్ వేణుగోపాల్ సంతాపం. నెక్స్ట్ వచ్చేసరికి గనులకు కన్నం, సర్కారుకు సున్నం. లీజు ప్రాంతం దాటి వైకాపా నాయకుడి దందా. ఎన్ఎల్వి స్టోన్ క్రషర్కు 75 కోట్ల రూపాయల జరిమానా. వైకాపా జేబు సంస్థగా డిజిటల్ కార్పొరేషన్. సజ్జల భార్గవ్ కనుసన్నల్లో సాగిన వ్యవహారం. మంత్రుల పేషీల లాగిన్లు ఇక్కడి నుంచే నిర్వహణ. కార్యాలయాన్ని సీజ్ చేసిన ప్రభుత్వం. సజ్జల భార్గవ్ చాలా చేశాడండి గవర్నమెంట్లో. జయహో లోకేష్. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. గనుల శాఖ అధికారులతో 5 ఏళ్లుగా బంతేట. రీఅరేంజ్మెంట్ పేరిట దూర ప్రాంతాల్లో విధుల కేటాయింపు. చెప్పినట్టు వినకపోతే వేధింపుల పరంపర. పెద్దిరెడ్డి వెంకటరెడ్డిది ఇష్టారాజ్యం. మాజీ మంత్రి ఓఎస్డీ అనుచరుడిది పెత్తనమే. గనుల శాఖ గురించి రాశారండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈసారి ఐఐటీల్లో సీట్లు 17,740, గత ఏడాది కంటే 355 ఎక్కువ. వరంగల్ ఎన్ఐటీల్లో కొత్తగా AI and data science course 59,917 సీట్ల భర్తీకి బోసా కౌన్సిలింగ్ ప్రారంభం. ఐఐటీల సీట్లు ప్రారంభమైనాయండి. ఆ కౌన్సిలింగ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. విద్యా సంస్థల ప్రకారం ఇక్కడ మొత్తం ఎన్ని సీట్లు ఇవన్నీ కూడా వివరాలు ఇచ్చారు.
మెగా ఫుడ్ పార్క్ భూములు జవహర్ రెడ్డి బినామీల పరం. బాధ్యులైన అధికారులందరినీ సస్పెండ్ చేయాలి. జనసేన నేత మూర్తి యాదవ్ గారు నిన్న విలేకరుల సమావేశంలో జవహర్ రెడ్డి బినామీల గురించి వాళ్ళ గురించి కొన్ని వివరాలు చెప్పారు. విశాఖపట్నం ఇంటర్వ్యూలో, విశాఖపట్నం కేంద్రంలో ఉత్తరాంధ్రలో జరిగినటువంటి ఇది ఒక అవినీతి అన్నమాట. ఉక్రెయిన్తో యుద్ధ ఊబిలోకి ముగ్గురు దళారులు ఓకే. కేసీఆర్కు కమిషన్ నోటీసు. భద్రాద్రిలో సబ్ క్రిటికల్ టెక్నాలజీతో ఏటా 300 కోట్ల రూపాయల నష్టం. ఛత్తీస్గఢ్లో ప్లాంట్ నిర్మాణం పూర్తి కాకుండానే ఆ రాష్ట్రంతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం. మీడియా సమావేశంలో వెల్లడించిన చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి. నేడు తెలంగాణకు భారీ వర్ష సూచన. మ్యాక్సిమం ఈరోజు మొత్తం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం గురించి యాడ్సే ఉంటాయండి. ఒకసారి చూద్దాం. మంత్రివర్గంలో 17 మంది కొత్తవారే. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, 24 మందితో మంత్రుల జాబితా. జనసేన నుంచి ముగ్గురు, భాజపా నుంచి ఒకరు, ముగ్గురు మహిళలకు చోటు. నేడు 11:57 ప్రమాణ స్వీకారం. సమదృష్టి, అన్ని ప్రాంతాల అభివృద్ధి. అమరావతే మన రాజధాని, కర్నూలుపై ప్రత్యేక దృష్టి. ప్రతి అడుగు ప్రజల కోసమే. విధ్వంసాలు, కక్ష సాధింపులు ఉండవు. తప్పు చేసిన వారిని చట్టప్రకారం శిక్షిస్తాం. ఏ ఒక్కరి ఆత్మగౌరవానికి భంగం కలగదు. రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తామని మోదీ, అమిత్ షా హామీ ఇచ్చారు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో చంద్రబాబు శాసనసభాపక్ష సమావేశం జరిగిందండి. దానిలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు ఇవి. కొత్త మంత్రులు ఒకసారి పేరు చూద్దాం. కొణిదెల పవన్ కళ్యాణ్, నారా లోకేష్, కింజరపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పొంగూరు నారాయణ, అనిత వంగలపూడి, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డొల్లా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, Kandula Durgesh, Gummadi Sandhyarani, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamreddy Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad Reddy. కొత్త మంత్రులు మనకి 24 మంది మంత్రులు వీళ్ళేనండి.
చరిత్ర సృష్టికర్తలకు శుభాకాంక్షలు. ఈరోజు మ్యాక్సిమం పేపర్ మొత్తం ఇవే ఉండబోతున్నాయి. ప్రమాణ స్వీకార వేదికపై ప్రధాని మోదీ సహా 36 మంది. ఓకే, 36 మంది ఉంటారంటండి వేదికపై. సవాళ్ల ముంగిట ఆంధ్రప్రదేశ్ సమర్థ ప్రణాళికతో మహర్దశ. అంటే ఇప్పుడు రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయని, మహర్దశ ఏ విధంగా ఉండబోతుంది అనేది రాశారు. ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రతిపాదించిన పవన్ కళ్యాణ్, బలపరిచిన పురంధేశ్వరి. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆత్మీయ ఆలింగనం. ఉద్వేగంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటండి. మంచినీళ్ల పథకాన్ని ముంచేశారు. రక్షిత నీరు అందివ్వాలన్న లక్ష్యం నెరవేరక ముందే ముగుస్తున్న ప్రాజెక్టు గడువు. 5 ఏళ్లలో రూపాయి ఇవ్వని జగన్ సర్కార్, మొదటి విడత రుణ సాయంతోనే సరిపెట్టేసిన ఏషియన్ బ్యాంక్. కొత్తగా ఏర్పడే ఎన్డీఏ ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే పట్టణ ప్రజలకు నీళ్లు. నాశనం చేసి పెట్టారండి గత 5 ఏళ్లలో. ఈ బరువును బాధ్యతగా భావిస్తా, చంద్రబాబు వేగాన్ని అందుకునేలా పనిచేస్తా. యుద్ధ ప్రాతిపదికన భోగాపురం పనులు, మోదీ కూడా రాష్ట్రానికి ఏదన్నా చేయాలన్న కుతూహలంతో ఉన్నారు. తెలంగాణ సమస్యలు పరిష్కరిస్తా. ఈనాడు ఈటీవీ ఇంటర్వ్యూలో పౌర విమానయాన శాఖ మంత్రి Rammohan Naidu. Okay, Chandrababu human encyclopedia. విద్యా కానుకలో ముందస్తు కుమ్మక్కు. టెండర్లు లేకుండా 772 కోట్ల కిట్ల సరఫరా పాత గుత్తేదారులకే. గతేడాది అందించిన వారికి బిల్లుల బకాయిలు, దాంతో ఇప్పుడు సరఫరాలో జాప్యం. వైకాపా పాలనలో జగన్ చిత్రం, వైకాపా రంగులతో ఇలా. ఏది చిక్కీ కవర్ అండి. చిక్కీ కవర్ అప్పుడు వైకాపా పాలనలో అలా ఉండేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రతో కొత్తగా రూపొందించిన కవర్. అది కదా ఉండాల్సింది, రాష్ట్ర ప్రభుత్వ రాజముద్ర ఉండాలి కానీ వాడి పబ్లిసిటీ కోసం, వాడి పబ్లిసిటీ పిచ్చి కోసం ఉండకూడదు అలాగా. ఎన్నికల ముందే 998 కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధుల మళ్లింపు, సర్పంచులను మోసం చేసిన జగన్ ప్రభుత్వం. ప్రతి ఒక్కరిలో మోసమేనండి. చంద్రబాబు గురించి రాశారు ఇక్కడ, అవిశ్రాంత పోరాట యోధుడు కథనం రాశారండి ఒకటి.
ఇవన్నీ ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. నెక్స్ట్ సాక్షిలో ఏం రాశారు చూద్దాం. సాక్షిలో విషం కక్కుతారు, అంతకుమించి ఏముంటుంది. జనసేన శాసనసభాపక్ష నేతగా పవన్ కళ్యాణ్, ఓకే. బీజేపీ శాసనసభాపక్ష నేత ఎంపిక బాధ్యత అధిష్టానానికే. ప్రజాపాలన అందిస్తాం, రాజధాని అమరావతి, ఆర్థిక రాజధానిగా విశాఖ. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో చంద్రబాబు. ఇక్కడ ఆర్థిక రాజధానిగా అనటం కన్నా కూడా ఆర్థికంగా మన ఆంధ్ర రాష్ట్రానికి విశాఖే మెయిన్ అని చెప్తే బాగుండేదేమో. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చంద్రబాబు, కేంద్ర సహకారంతో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం, నదుల అనుసంధానం, ఇవన్నీ కూడా మనకి ఇందాక ఈనాడులో చూసినాయే. ఊరూరా విధ్వంసాలు, వేధింపులు కొనసాగుతున్న దౌర్జన్యకాండ, వైఎస్ఆర్సీపీ నేతల కార్యకర్తల లక్ష్యం. అబ్బా, ఖరారైన చంద్రబాబు మంత్రివర్గం, అర్ధరాత్రి దాటాక పేర్లు వెల్లడి. 25లో జనసేనకు 3, బీజేపీకి 1 కేటాయింపు, టీడీపీ నుంచి 21 మందికి ఛాన్స్. ఈ ఏపీ సెట్లో బాలురు భలా, టీడీపీ ఒత్తిళ్లలో వార్తా ఛానళ్ల నిలిపివేత. టీడీపీ ఒత్తిళ్లు కాదండి ఇక్కడ, ఏపీలో సాక్షి మరికొన్ని ఛానళ్ల శాశ్వత నిరోధానికి యత్నం అంట. ఇక్కడ యాక్చువల్గా వాళ్ళు మీకు తెలియదేమో, ఎప్పుడైతే ఓట్ల లెక్కింపు పూర్తయి కూటమి ప్రభుత్వం వచ్చిందో అప్పుడు కేబుల్ టీవీ వాళ్ళందరూ కూడా, వాళ్ళకు ఒక సంఘం ఉంటుంది కదా, వాళ్ళు నిర్ణయించుకుంది ఏంటంటే ఎన్టీవీ, TV9, సాక్షి 3 ప్రసారాలు నిలిపివేయాలని వాళ్ళే నిర్ణయించుకున్నారండి. ఏకపక్షంగా వాళ్ళే మనస్ఫూర్తిగా వాళ్ళంతట వాళ్ళే అండి, ఎవరు ఒత్తిళ్ళు కాదు, చంద్రబాబు నాయుడు చెప్పడమే ఇంకొకటే కాదు. జగన్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో TV5, ETV ఇలాంటివి ప్రచారాలు కొన్ని నిలిపివేసినాయి, TV5, ABN ప్రసారాలన్నీ కూడా. ఎందుకు అంటే అప్పుడు జగన్ చెప్పేసి ఒత్తిళ్ళు తెచ్చి నిలిపేశారు. బట్ ఇప్పుడు అలా చేయలేదు, వీళ్ళు విష ప్రచారం చేసుకుంటున్నారు, అంతే తేడా. వైఎస్ జగన్ కలిసిన వైఎస్ఆర్సీపీ నాయకులు నేడు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం, మెగా డీఎస్సీపై తొలి సంతకం చేసే అవకాశం, గన్నవరం IT park వద్ద ఏర్పాట్లు పూర్తి. మెగా డిఎస్సి పైన తొలి సంతకం ఉంటుందండి ఖచ్చితంగా. ఆ తర్వాత కొన్ని కొన్ని ఉండొచ్చు ఇంకా, పెన్షన్ విధానం మీద కానీ, పెన్షన్ 7,000 4,000 రూపాయలు పెంపు పైన ఇంకొకటి ఏదన్నా కానీ ఒక 3 ఉంటాయండి నాకు తెలిసి. ఇక పిడుగుల మోతతో వానలంట, ఖరారైన చంద్రబాబు మంత్రివర్గం, ఓకే. వీళ్ళు చూడండి, వీళ్ళు ఇందాక మనం చూసినప్పుడు ఈనాడులో ఎక్కడా కూడా మంత్రుల పేర్లు పక్కన కమ్మ, రెడ్లు, కాపు ఇలా పెట్ల. వీళ్ళు చూడండి కమ్మ, బీసీ, మైనారిటీ, రెడ్డి, వీళ్ళు కుల రాజకీయం చేస్తారండి. యాక్చువల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఎద్దవతనం అదే, కుల రాజకీయం. సాక్షి పత్రికను అందుకే బ్యాన్ చేయాలనేది. కులగణన ఏందండి, కుల రాజకీయాలు ఏంటండి, మనుషుల మధ్య కులాలు చిచ్చు పెట్టడం తప్ప.
పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలి. 6 ఏళ్ల చిన్నారిపై అఘాయిత్యం. ఓకే. ఈవీఎంలలో గోల్మాల్, పోలైన లెక్కింపు, ఈవీఎం ఓట్లలో తేడాలు, బురద చల్లే ప్రయత్నం. ఓకే అండి, నెక్స్ట్ ఏబిఎన్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. యాడ్స్ ఉన్నాయి. ఈ యాడ్స్ అయితే సాక్షి వాళ్ళు తీసుకోరులేండి. బో యాడ్స్ మాత్రం దుమ్ము దులిపేస్తున్నారు. నవశకానికి నాంది, కూటమి కొలువు తీరేది నేడే. ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం. ఓకే, మంత్రివర్గ సహచరులు కూడా గన్నవరం సమీపంలో వేదిక సిద్ధం. 24 మందితో క్యాబినెట్, టీడీపీ 20, జనసేన 3, బీజేపీ 1. నేటి నుంచే ప్రజాపాలన, మంచి రోజులు వస్తున్నాయి. డేటా ఎత్తేసిన దొంగ తోడేళ్లు. హోటల్ నుంచి మైనింగ్ ఆపరేషన్, డైరెక్టరేట్ కంప్యూటర్లోకి చొరబాటు, ఆఫీసులు సీజ్తో హోటల్లో కూర్చొని ఆన్లైన్ ద్వారా లాక్ డేటా డిలీట్. ఓ IT engineer సాయంతో వ్యవహారం. ప్రభుత్వం ఇచ్చిన ల్యాప్టాప్లు ఫార్మల్ రికవరీకి సాధ్యం కాని విధంగా మాయం. గనుల శాఖలో తోడేళ్ల సరికొత్త పన్నాగం. హ్యాకింగ్ చేశారంట, మొత్తం డిలీట్ చేశారంట. లక్ష గెలిచారు. డేటా ఎత్తేసిన దొంగ తోడేళ్ళు.
మీ ఇద్దరికి ఈ వెడ్డింగ్ రింగ్స్ చాలా బాగుంటాయి. 29th test కూడా పాస్ అయిపోయింది.
29th test ఏంటన్నయ్య?
ఇక్కడ మీరు చూసే ప్రతి డైమండ్ కి మలబార్ వారి 28
చిక్కీల ప్యాకెట్ మారింది. ఇక్కడ కూడా రాశారండి చిక్కీల ప్యాకెట్ మారిందని.
క్వాలిటీ
వైసీపీ వాళ్ళు రాసుకోరు, ఎందుకంటే వాళ్ళ రంగులు వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు కదా.
సంతోషాన్ని ఇస్తుందో అన్న ఫైనల్ టెస్ట్ మాత్రం మనం చేస్తాం.
నేటి నుంచే ప్రజాపాలన, కూటమి నేతగా చంద్రబాబు సమావేశంలో పురంధేశ్వరి నమస్కరిస్తున్న లోకేష్. ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధం. ఇవండి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, thank you, జై హింద్.